హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చరిత్ర పూర్వయుగం మరియు శిలాయుగాల గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ చరిత్ర పూర్వయుగం గురించి మాట్లాడుకునే ముందు ఇందులో కంప్లీట్గా మనం నేర్చుకుంటే ఏదైనా ఒకేసారి నేర్చుకోవాలంటారు కదండి. సో ప్రతి ఒక్క పాయింట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఒకవేళ ఎగ్జామ్లో వచ్చినా సరే ఇందులోంచే పాయింట్ వస్తుంది తప్పితే ఇందులో మించి పాయింట్ రాదు. అట్లా ప్రతి ఒక్క పాయింట్ నేను కవర్ చేశాను. మీరు చేయాల్సిందల్లా కాన్సన్ట్రేట్గా పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా వినడం మాత్రమే. సో మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే ఏంటంటే చరిత్ర పూర్వయుగం. మనకి చరిత్ర పూర్వయుగం చరిత్ర వచ్చేసి మనకి భూమి ఏర్పడినప్పటి నుంచి అది మన చరిత్రని మనం స్టార్టింగ్ నుంచి తెలుసుకుంటే మనకు కొంచెం హిస్టరీ మీద ఒక గ్రిప్ ఉంటుంది. సో మన భూమి సూర్యుడి నుంచి విడిపోయిన మన భూమి దాదాపు వంద కోట్ల సంవత్సరాలకి పూర్వం ఏర్పడిందని చెప్పేసి మన చరిత్రకారులు అంచనా వేస్తారు. ఇప్పుడంటే మన భూమి ఏర్పడి దాదాపు పూర్వం వంద కోట్ల సంవత్సరాలకి ముందు మన భూమి ఏర్పడి ఉంటుందని మనకు చరిత్రకారులు అంచనా వేస్తారు అనమాట. అయితే భూమి ఏర్పడి వంద కోట్ల సంవత్సరాలకి పూర్వం భూమి ఏర్పడితే, భూమి ఏర్పడిన తర్వాత మానవుడు ఎప్పుడు భూమి వచ్చేసి వంద కోట్ల సంవత్సరాలకి పూర్వం ఏర్పడితే మానవుడు వచ్చేసి మనకు ఇరవై లక్షల సంవత్సరాల నుంచి ముప్పై లక్షల సంవత్సరాల మధ్య కాలంలో నివసించి ఉంటాడు అని చెప్పేసి చరిత్రకారులు చెప్తున్నారు. ఎప్పుడంటే భూమి దాదాపు వంద కోట్ల సంవత్సరాలకి పూర్వం ఏర్పడి ఉంటే మానవులు మాత్రం ఇరవై లక్షల సంవత్సరాల నుంచి ముప్పై లక్షల సంవత్సరాల మధ్యకాలంలో నివసించి ఉంటారు అని చెప్పేసి చెప్తున్నాం. అయితే మన మానవ చరిత్ర సాంస్కృతిక అభివృద్ధి, మానవుడు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల సంవత్సరాల మధ్యకాలంలో నివసించినప్పటికీ జీవించినప్పటికీ మానవ చరిత్ర సాంస్కృతిక అభివృద్ధి మాత్రం మనకి పదివేల సంవత్సరాలకి పూర్వం మొదలైందనమాట. ఎప్పుడంటే మన భూమి ఏర్పడి వంద కోట్ల సంవత్సరాలకి పూర్వం భూమి ఏర్పడి ఏర్పడింది. అయితే మానవుడు మాత్రం ఇరవై లక్షల సంవత్సరాల నుంచి ముప్పై లక్షల సంవత్సరాల మధ్యకాలంలో నివసించిండు. అయితే మానవుడు ఈ సంవత్సర కాలం మధ్యకాలంలో నివసించినప్పటికీ మానవ చరిత్ర సాంస్కృతిక అభివృద్ధి మాత్రం మనకి పదివేల సంవత్సరాలకి పూర్వం మొదలైంది. అయితే మనము ఈ మొత్తం ప్రపంచం ప్రపంచం మొత్తం యొక్క భౌతిక అభివృద్ధిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి, వర్ణించడానికి మనం ఒక ఎనభై కిలోమీటర్ల కాగితం పేపర్ని మనం యూజ్ చేస్తాయి. ఏంటి, ప్రపంచం యొక్క భౌతిక అభివృద్ధిని మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక ఎనభై కిలోమీటర్ల పేపర్ని మనం యూజ్ చేస్తే దానిపైన మానవ పరిమాణం, మానవుడు అనేవాడు డైరెక్ట్ మనలాగా డైరెక్ట్ పుట్టలేదు కదండి, చాలా పరిమాణాలు తర్వాత ఇలా మార్పు చెందింది. సో మానవ పరిమాణ ప్రగతి గురించి మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంత కాగితంలో మనకు జస్ట్ టెన్ సెంటీమీటర్స్ మాత్రమే సరిపోతుందని చెప్పేసి చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. ఇంకోటి, క్రీస్తు పూర్వం ఐదు లక్షల సంవత్సరాలకి ముందు, ఎప్పుడంటే ఐదు లక్షల సంవత్సరాల క్రితం పూర్వం మన మానవుడు జీవించిన జీవితాన్ని మనం ఏమంటున్నామంటే ఆదిమ చరిత్ర.
సో ఐదు లక్షల సంవత్సరాల క్రితం మన మానవులు నివసించినటువంటి జీవితాన్ని మనం ఆదిమ చరిత్ర అంటున్నాం. ఇందులో ఉన్న నాలుగు పాయింట్లు కరెక్ట్ గుర్తుపెట్టుకోవాలి. చరిత్ర పూర్వయుగం, మన భూమి ఏర్పడే దాదాపు వంద కోట్ల సంవత్సరాలు, అంటే వంద కోట్ల సంవత్సరాలకి పూర్వం భూమి ఏర్పడిందని మన చరిత్రకారులు అంచనా వేస్తుర్రు. దాదాపు వంద కోట్ల సంవత్సరాల క్రితం మన భూమి ఏర్పడితే మానవులు మాత్రం ఇరవై లక్షల సంవత్సరాల నుండి ముప్పై లక్షల మధ్య కాలంలో నివసించారు. అయితే మానవులు ఇరవై లక్షల సంవత్సరాల నుంచి ముప్పై లక్షల సంవత్సరాల మధ్య కాలంలో నివసించినప్పటికీ మానవ చరిత్ర సంస్కృతి అభివృద్ధి మాత్రం మనకి పదివేల సంవత్సరాలకి పూర్వం మొదలైంది. ఇంకోటి, మనం ఈ ప్రపంచం మొత్తం యొక్క భౌతిక అభివృద్ధిని వర్ణించడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనం ఒక ఎనభై కిలోమీటర్ల పేపర్ని మనం యూజ్ చేస్తే దానిపైన మన మానవ పరిమాణ ప్రగతిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకు జస్ట్ పది సెంటీమీటర్లు మాత్రమే సరిపోతుందని చెప్పేసి మన చరిత్రకారులు అభిప్రాయపడుతారు. ఇంకోటి, మనకు ఐదు లక్షల సంవత్సరాల క్రితం నుండి మానవులు నివసించినటువంటి జీవితాన్ని మనం ఆదిమ చరిత్రగా చెప్పుకుంటాం. అయితే మన ప్రపంచ మానవ చరిత్రను, ప్రపంచం యొక్క మానవ చరిత్రను మనకు మూడు యుగాలుగా వర్గీకరించారు. ఏంటంటే మూడు యుగాలుగా మనకి అధ్యయనం చేయవచ్చు. అయితే అందులో ఫస్ట్ వన్ పూర్వ చారిత్రక యుగం, ఇంకోటి సంధికాలపు చారిత్రక యుగం, థర్డ్ వన్ చారిత్రక యుగం. అయితే ఫస్ట్ వన్ వచ్చేసి పూర్వ చారిత్రక యుగం. దీన్ని మనం ఇంగ్లీష్లో ప్రీ హిస్టారికల్ ఏజ్ అని చెప్పేసి అంటాం అనమాట. ఏం లేదు, పూర్వ చారిత్రక యుగం అంటే ఒక్కటే గుర్తు, లిపి అభివృద్ధి చెందని కాలం. లిపి అనేది అసలు లేనటువంటి యుగం ఏది అంటే పూర్వ చారిత్రక యుగం. లిపి అభివృద్ధి చెందని కాలం లేదా లిపి అసలు లేనటువంటి కాలం, ఎలాంటి లిఖిత పూర్వక ఆధారాలు దొరకనటువంటి కాలం ఏది అంటే అది పూర్వ చారిత్రక యుగం. మనం దీన్నే ఆదిమ చరిత్ర అని చెప్పేసి అంటాం. ఆదిమ చరిత్ర అంటే ఇంతకుముందు ఒక పాయింట్ చెప్పుకున్నాం కదా, ఐదు లక్షల సంవత్సరాల క్రితం పూర్వం నుండి మన మానవులు నివసించినటువంటి జీవితాన్ని మనం ఆదిమ చరిత్రగా చెప్పుకుంటాం. ఈ పూర్వ చారిత్రక యుగం అనేది మన ఆదిమ చరిత్ర. అయితే ఇక్కడ చెప్పినాను కదండి, పూర్వ చారిత్రక యుగానికి సంబంధించి ఎలాంటి లిఖిత పూర్వక ఆధారాలు మనకి దొరకలేదు. అయితే పూర్వ చారిత్రక యుగం గురించి మరి మనం ఎట్లా తెలుసుకుంటాం, అక్కడ నివసించిన మానవుల గురించి మనం ఎట్లా తెలుసుకోగలుగుతాం అంటే జస్ట్ మనకి రెండే రెండు సోర్సెస్ ఉన్నాయి. అదొకటి పురావస్తు శాస్త్రం, ఇంకోటి మానవ శాస్త్రం. ఈ రెండింటిని అధ్యయనం చేయడం ద్వారా మన పూర్వ చారిత్రక యుగం గురించి తెలుసుకోవచ్చు. మరి పురావస్తు శాస్త్రం అంటే ఏంటి, మానవ శాస్త్రం అంటే ఏంటి అంటే, పురావస్తు శాస్త్రం మీన్స్ మీన్స్ ఆర్కియాలజీ. పురావస్తు శాస్త్రం ఏం చేస్తుంది అంటే మనకి ఉత్ఖాతనాలు అని చెప్పేసి అంటాం. ఉత్ఖాతనాలు అంటే తవ్వకాలు జరపడం, తవ్వకాలను జరపడాన్ని మనం ఉత్ఖాతనాలు అని చెప్పేసి అంటాం అన్నమాట. అయితే అప్పట్లో మానవులు నివసించిర్రు, వాళ్ళు ఎలా నివసించిర్రు, వాళ్ళు వాడిన వస్తువులు, వాళ్ళు వాడిన పరికరాలు, వాళ్ళు నివసించిన విధానం. అయితే ఇవన్నీ వస్తువులు పరికరాలు ఇవన్నీ ఏమైతాయి అంటే మన్నుతోని కప్పబడి మరుగున పడిపోయినాయి. మన భూమి లోపల భూమి శిథిలాల కింద మరుగున పడిపోయినాయి అనమాట. సో ఈ పురావస్తు శాస్త్రం ఏం చేస్తుందంటే పుర మరుగున పడిపోయినవి తవ్వుతారు. అట్లా తవ్వడాన్ని మనం ఉత్ఖాతనాలు అని చెప్పేసి అంటాం. ఆ తవ్వడం గురించి ఎక్స్ప్లెయిన్ చేసే శాస్త్రాన్ని మనం పురావస్తు శాస్త్రం అని చెప్పేసి అంటాం అన్నమాట. దీనివల్ల అప్పుడు జరిగిన వస్తువులు బయటపడి అవన్నిటిని పరిశీలించి పరిశోధించి మనకు ఇవి ఆ కాలం నాటికి సంబంధించినవి ఇవి అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని మనం పురావస్తు శాస్త్రం అంటాం. వా తవ్వకాలు దొరికిన వస్తువుల గురించి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని పురావస్తు శాస్త్రం అంటాం. ఆ తవ్వకాలని ఉత్ఖాతనాలు అంటాం. ఉత్ఖాతనాలు జరపడం వల్ల మనకి ప్రాచీన మానవులకు సంబంధించిన కొన్ని ఆధారాలు బయటపడుతున్నాయి అన్నమాట. అయితే ఇంకోటి మానవ శాస్త్రం. మరి మానవ శాస్త్రం అంటే ఏంటి అంటే అప్పట్లో నివసించిన మానవులు చనిపోతారు కదండి, వాళ్ళ పుర్రెలు, ఎముకలు, దంతాలు అన్నీ ఈ ఉత్ఖాతనాలు జరపడం వల్ల బయటపడతాయి. అయితే వాటిని మళ్ళీ పరిశీలించి పరిశోధించి మనకి ఏం చేస్తారంటే ఇవి అప్పట్లో నివసించిన మానవులవి, అప్పట్లో మానవులు ఎలా ఉండేవాళ్ళు, ఇప్ప ఇప్పుడు మనం ఉన్నట్టయితే ఉండేవాళ్ళు కాదు, ఆది మానవులు మనము చూసే ఉంటాం, గూగుల్లో మీరు టైప్ చేసే కూడా తెలుస్తుంది. సో ఆది మానవులు మనలా ఉండేవాళ్ళు కాదు, సో వాళ్ళు అలా ఉండేవాళ్ళు, వాళ్ళ దంతాలు ఇలా ఉండేవి, వాళ్ళ ఎముకలు ఇలా ఉండేవి అని చెప్పేసి మనకు మానవ శాస్త్రం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అయితే ఈ మానవ శాస్త్రం అప్పట్లో ఉన్న వాళ్ళ గురించి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అంటే అక్కడ ఉన్న పుర్రెలు కానీ ఎముకలు కానీ దంతాలు కానీ అందులో మనకి రేడియో కార్బన్స్ అని చెప్పేసి ఉంటాయన్నమాట. కాన్సన్ట్రేషన్తో వినండి, ప్రతి పాయింట్ ఇంపార్టెంటే. మానవ శాస్త్రంలో మనకి రేడియో కార్బన్స్ అని ఉంటాయి. ఈ రేడియో కార్బన్స్ ఏం చేస్తాయి అంటే మనకు కాల నిర్ణయానికి ఉపయోగపడతాయి. అవి ఏ కాలానికి సంబంధించినవి అని చెప్పడానికి అందులో ఉన్న రేడియో కార్బన్స్ అనేవి ఉపయోగపడతాయి. వాటి ద్వారా ఇవి ఏ కాలానికి సంబంధించినవి, అప్పట్లో మనుషులు ఎలా ఉండేవాళ్ళు అని చెప్పేసి మనకి మానవ శాస్త్రం ఉపయోగపడుతుంది. అయితే ఫస్ట్ మా వీటికి సంబంధించి పుర్రెల మీద కానీ మా ఆది మానవుల ప్రాచీన మానవుల యొక్క పుర్రెల మీద ఎముకల మీద ఫస్ట్ పరిశోధన మొట్టమొదటిసారిగా పరిశోధన చేసిన వ్యక్తి ఎవరు అంటే మార్టిమర్ వీలర్ అనమాట. సో అట్లా ఎక్స్ప్లెయిన్ చేసి అతను ఒక స్టేట్మెంట్ కూడా ఇస్తాడు. అదేంటి అంటే అప్పట్లో దొరికిన ప్రాచీన మానవుల యొక్క వస్తువులను, వాళ్ళ వాడిన పరికరాలను వాటన్నిటిని వస్తువులుగా కాకుండా ప్రాచీన మానవులుగా ఇతన్ని వర్ణించిండు. అయితే ఈ పాయింట్స్ అని నేను మీకు మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మీకు పురావస్తు శాస్త్రం గురించి మానవ శాస్త్రం గురించి ఒక ఐడియా రావాలని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పురావస్తు శాస్త్రం అంటే మనకు తవ్వకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మానవ శాస్త్రం అక్కడ దొరికిన పుర్రెల్ని ఎముకల్ని బట్టి వాటిని మనము పరిశోధన చేయడం ద్వారా అప్పుడు నివసించిన మానవులు ఎలా ఉండేవాళ్ళు అని చెప్పేసి మనకి మానవ శాస్త్రం అనేది అధ్యయనం చేస్తుంది. సో ఈ పూర్వ చారిత్రక యుగాన్ని తెలుసుకోవడానికి మనకున్న రెండు రెండు సోర్సెస్ పురావస్తు శాస్త్రం ఒకటి, మానవ శాస్త్రం ఒకటి. I hope మీకు ఈ రెండు అర్థమైనాయి అని అనుకుంటున్నాను. రెండవ యుగం వచ్చేసి మనకు సంధికాలపు చారిత్రక యుగం లేదా చారిత్రక సంధి యుగం అని కూడా అంటాం అనమాట. దీన్ని ఇంగ్లీష్లో ప్రోటో హిస్టారికల్ ఏజ్ అని చెప్పేసి అంటాం. ఇది ఏంటి సంధికాలపు చారిత్రక యుగం అంటే ఈ రెండు యుగాల మధ్యకాలం అనమాట. సో అందుకని దీన్ని సంధికాలపు చారిత్రక యుగం అని చెప్పేసి అంటాం. ఇందులో ఉన్న ఒక పాయింట్ ఏంటంటే ఇక్కడ లిఖితపూర్వక ఆధారాలు ఉన్నాయి, బట్ ఎవరు ఏం చేసినట్టు చదవలేకపోయారు, ఎవరికి అర్థం కాలేదు, ఎవరు చదవలేకపోయారు. పూర్వ చారిత్రక యుగం అంటే అసలు అది లిఖితపూర్వక ఆధారాలే లేవు, మనకు అసలు లిపి అభివృద్ధి చెందని కాలం ఈ పూర్వ చారిత్రక యుగం.
కాకపోతే లిఖితపూర్వక ఆధారాలు మనకు దొరికినప్పటికీ ఉన్నప్పటికీ అవి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు, ఎవరు చదవలేకపోయారు. అది వచ్చేసి మనకు సంధికాలపు చారిత్రక యుగం. థర్డ్ వన్ వచ్చేసి మనకు చారిత్రక యుగం. ఈ చారిత్రక యుగాన్ని ఇంగ్లీష్లో హిస్టారికల్ ఏజ్ అని చెప్పేసి అంటాం. దీన్నే ఈ చారిత్రక యుగం ఒక మెయిన్ బిట్ ఏంటంటే మనకు లిపి లిపి అనేది అభివృద్ధి చెందిన కాలం లేదా లిఖితపూర్వక ఆధారాలు మనకు దొరికిన కాలం, లిఖితపూర్వక ఆధారాలు ఉన్న కాలం మనకి చారిత్రక యుగం అన్నమాట. ఫస్ట్ దాంట్లో లేవు ఆధారాలు, లేవు, అసలు లిపి అభివృద్ధి చెందలేదు. సెకండ్ దాంట్లో ఉన్నా చదవలేకపోయారు. చారిత్రక యుగం ఏంటంటే లిఖితక పూర్వక ఆధారాలు దొరికినాయి లేదా లిపి అభివృద్ధి చెందిన కాలం అని చెప్పేసి ఈ చారిత్రక యుగాన్ని అంటారు. లిఖితపూర్వక ఆధారాలు మనకు దొరికినాయి కదా, సో ఆ లిపిని ఆ లిపిని బేస్ చేసుకుని మనకు ఈ చారిత్రక యుగాన్ని మూడు యుగాలుగా అధ్యయనం చేసిర్రు ఒకటి. అయితే ఈ చారిత్రక యుగాన్ని లిపిని ఆధారంగా చేసుకొని మూడు యుగాలుగా అధ్యయనం చేసిర్రు. ఒకటి ప్రాచీన యుగం, మధ్య యుగం, ఆధునిక యుగం. ఈ మూడింటి మీదే మనం మొత్తం హిస్టరీ కూడా డిపెండ్ అయి ఉంది. సో ప్రాచీన యుగంలో వచ్చేసి మనకి ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే సింధు నాగరికత నుండి ప్రాచీన యుగం మనకు వచ్చేసి ఈ సింధు సింధు నాగరికత నుండి మనకి ఈ ఆర్యులు దండయాత్ర చేయడం వల్ల అరబుల దండయాత్ర వరకు సింధు నాగరికత ఉంది. అలా వాళ్ళ అట్లా చేయడం వల్ల వాళ్ళు ఆక్రమణ చేయడం వల్ల మనకి సింధు నాగరికత అనేది అంతరించుకుపోయింది కదా. సో ఇది సింధు నాగరికత నుండి ఆర్యుల దండయాత్ర వరకు ఈ ప్రాచీన యుగం అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ మధ్యయుగం మనకి ఈ మధ్యయుగం వచ్చేసి అరబులు వచ్చిర్రు కదండి. సో అరబులు ఈ మధ్యయుగం వచ్చేసి మనకి ఆరుల దండయాత్ర ఆర్యుల దండయాత్ర వల్ల ఈ సింధు నాగరికత అంతమైంది కదా. సో ఇది ఇక్కడ నుంచి ఆర్యుల దండయాత్ర నుంచి మనకి సిపాయిల తిరుగుబాటు వరకు ఏంటంటే సిపాయిల తిరుగుబాటు వరకు మధ్యయుగం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. తర్వాత మనకున్న రెగ్యులేషన్ రెగ్యులేషన్ యాక్ట్ నుంచి మనకి ఇండిపెండెన్స్ డే వరకు ఈ ఆధునిక యుగం అనేది మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. సో ఇది చారిత్రక యుగం అనేది మనకు మూడు యుగాలుగా అధ్యయనం చేయొచ్చు. అది కూడా లిపిని బేస్ చేసుకొని ఇది మూడు యుగాలుగా వర్గీకరించారు: ప్రాచీన యుగం, మధ్యయుగం, ఆధునిక యుగం. సో నెక్స్ట్ ప్రాచీన కాలంలో మానవుడు నివసించిన ప్రాంతాల్లో తవ్వకాలు జరపడాన్ని మనం ఉత్ఖాతనం అంటాం. ఈ పాయింట్ ఆల్రెడీ నీకు మళ్ళీ మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పినాను. ఇదే పాయింట్ మనకి ఏంటంటే ఆల్రెడీ చెప్పిన ఏంటి, ప్రాచీన కాలంలో మానవులు నివసించిన ప్రాంతాల్లో తవ్వకాలు జరపడాన్ని మనం ఏమంటున్నాం, ఉత్ఖాతనం అంటున్నాం. అయితే ఈ తవ్వకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసే శాస్త్రాన్ని, తెలిపే శాస్త్రాన్ని మనం ఏమంటున్నాం, పురావస్తు శాస్త్రం అని చెప్పేసి అంటున్నాం. ఎగ్జాంపుల్ ఏంటంటే ఈజిప్ట్లో మనకి పిరమిడ్లు ఉంటాయి కదండి. ఆ పిరమిడ్లను ఉత్ఖాతనాలు చేయడం వల్ల అక్కడ ఈజిప్ట్ నాగరికత అనేది బయటపడ్డదనమాట. మనకి సింధు నాగరికత కూడా సింధు ప్రాంతంలో తవ్వకాలు చేయడం వల్ల అక్కడ దాదాపు ఐదు వేల క్రితం నాటి నాగరికత బయటపడ్డది. అది సర్జన్ మార్షల్ యొక్క నాయకత్వంలో, సింధు నాగరికతను తవ్వింది అతని నాయకత్వంలోనే కాబట్టి అట్లా బయటపడ్డది అనమాట. సో ఈ ఉత్ఖాతనాలు పురావస్తు శాస్త్రం అనేది వీటి గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాయి. ఇంకోటి ఏంటంటే ఈ సింధు నాగరికత, ఈజిప్ట్ నాగరికత, మెసొపొటేమియా నాగరికత, ఈ మూడు మెసొపొటేమియా నాగరికత, సింధు, ఈజిప్ట్ ఈ మూడు అనేవి ఒకే కాలానికి చెందినవి. ఇవి సమకాలీన నాగరికతలు అనమాట, ఒకే కాలానికి చెందినవి. అయితే నాగార్జున కొండల్లో జరిపిన ఉత్ఖాతనాల వల్ల, నాగార్జున కొండల్లో జరిపిన మన డిస్టిక్లో జరిపిన ఉత్ఖాతనాల వల్ల మూడవ శతాబ్ద కాలం నాటి ఇక్ష్వాకుల నాగరికత కూడా బయటపడ్డది అనమాట. ఈ ఉత్ఖాతనాల వల్లనే ఇక్ష్వాకుల నాగరికత కూడా బయటపడ్డది. ఈ ఇక్ష్వాకులు అయితే మన ఆంధ్రదేశాన్ని శాతవాహనులు, ఇక్ష్వాకులు చాలామంది పరిపాలించారు. అయితే ఇక్ష్వాకులు యొక్క రాజధాని విజయపురి అనమాట. ఈ విజయపురిలో మనకు కొన్ని సమాధులు బయటపడ్డాయి. వాటిని రాక్షస గుళ్ళు అని చెప్పేసి అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇక్ష్వాక్షు ఇక్ష్వాకుల యొక్క రాజధాని విజయపుర. విజయపూర్లో మనకి కొన్ని సమాధులు బయటపడ్డాయి, వాటిని మనం రాక్షస గుళ్ళు అంటాం. ఇది కూడా ఒక one of the important bit. ఏంటంటే మనకి ప్రాచీన కాలంలో ఉత్ఖాతనాలు జరిపేవాళ్ళు కదా. సో ఈ బిట్ యొక్క క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ప్రాచీన ఆంధ్ర మానవ సమాధులను ఏమంటారు అన్నట్టు క్వశ్చన్ వస్తుంది. దాన్ని తిప్పి ఎటన్నా అడగవచ్చు. సో వాటిని మనం రాక్షస గుళ్ళు అంటాం. అయితే మన భూమి అభివృద్ధి, మన భూమి ఏర్పడినప్పటి నుంచి, సూర్యుడి నుంచి విడిపోయి భూమి ఏర్పడినాక మన భూమి మీద మొట్టమొదటి జీవి ఏది అంటే అది లార్వా. మన భూమి మీద ఏర్పడిన మొట్టమొదటి జీవి లార్వా అన్నమాట. సో లార్వా ఏర్పడిన తదనంతరం, లార్వా ఏర్పడిన అనంతరం ఉద్భవించిన జీవి ప్లాజిలెట్టా. ఇంపార్టెంట్ బిట్ గుర్తుపెట్టుకోండి. భూమిపైన మొట్టమొదటి జీవి లార్వా, లావా లార్వా తర్వాత ఆవిర్భ ఆవిర్భవించిన జీవి ప్లాజిలెట్టా అన్నమాట. సో తర్వాత వృక్షజాతి, తర్వాత జంతు జాతి, తర్వాత చివరగా మానవుడు. ఇలా భూమిపైన ఒక్కొక్క జాతి ఉద్భవించిందనమాట. అయితే మానవ చరి జీవితానికి సంబంధించిన పరిమాణ దశలు కూడా ఉన్నాయి. ఇది కూడా ఒక మెయిన్ బిట్. ఏంటంటే ఆల్రెడీ గ్రూప్ ఫోర్లో ఎప్పుడు నాకు గ్రూప్ ఫోర్లో అడిగిర్రు. అయితే ఈ పరిమాణ దశలు మానవుడు డైరెక్ట్ మనలాగా పుట్టలే కదా, అప్పుడు ఆది మానవులు ఎలా ఉండేవాళ్ళు అట్లా చాలా పరిమాణ దశల తర్వాత ప్రజెంట్ ఇప్పుడు ఇలా ఉన్నారు. సో వాటికి కూడా ఫస్ట్ ఆస్ట్రోపిథికస్ వీళ్ళు ఫస్ట్, రెండోది Ramapithecus, third one Homo erectus, fourth one Neanderthal, fifth one Homo sapiens అనమాట. ఇది మానవ జీవిత పరిమాణ దశలు. First Australopithecus, Ramapithecus, Homo erectus, Neanderthal, Homo sapiens. వీళ్ళని మనం క్రోమాగ్నస్ అని కూడా అంటాం. ఇది ఒక ఇంపార్టెంట్ బిట్. వీళ్ళకి సంబంధించింది ఏంటంటే ఆధునిక మానవులకు పూర్వపు సమీప మానవుడు ఎవరు అంటే మనం ఈ హోమోసేపియన్స్ గురించి చెప్తాం అనమాట. ఆధునిక మానవులకు పూర్వపు సమీప మానవుడు ఎవరు అంటే ఈ హోమోసేపియన్స్ అనమాట.
వీళ్ళని మనం క్రోమాగ్నస్ అని కూడా అంటాం. అయితే మానవ నాగరికత పరిమాణం ఎప్పుడు మొదలైంది అంటే రాతి యుగంతో మొదలైందనమాట. మానవుని నాగరికత ఉంది కదండి, దాని యొక్క పరిమాణ క్రమం మనకు రాతి యుగంతో మొదలైంది. సో రాతి యుగాన్ని మనకు మళ్ళీ మూడు యుగ దశలుగా విభజించారు, మూడు యుగాలుగా విభజించారు. అందులో పాత రాతి యుగం అంటాం ఫస్ట్ వన్, దాన్నే ప్రాచీన శిలాయుగం అని కూడా అంటాం అనమాట. సెకండ్ వన్ మధ్య రాతి యుగం, దాన్నే మధ్య శిలాయుగం అని కూడా అంటారు. రాతి యుగం అన్న శిలాయుగం అన్న మనకి ఒకటేనండి. థర్డ్ వన్లో కొత్త రాతి యుగం, దీన్నే నవీన శిలాయుగం లేదా తామ్ర శిలాయుగం అని కూడా అంటున్నారు. దేని మానవుని నాగరికత పరిమాణ క్రమం మనకి రాతి యుగంతో మొదలైంది. సో రాతి యుగాన్ని మనకి మూడు దశలుగా విభజించారు. అయితే మనం చెప్పినాను కదండి, ఆంధ్రాని శాతవాహనులు ఇక్ష్వాకులు చాలామంది పరిపాలించారు. అందులో మనకి విజయపూర్లో సమాధులు దొరికినాయి, వాటిని మనం రాక్షస గుళ్ళు అని చెప్పేసి అంటున్నాం. అయితే ఈ రాక్షస గుళ్ళు మనకి ఎక్కడ దొరికినాయి అంటే రా నల్గొండ జిల్లాలోని ఏలేశ్వరం, మహబూబ్ నగర్లోని అమ్రాబాద్లో ఈ రాక్షస గుళ్ళు అనేవి మనకి బయటపడ్డాయి. సో ఇందులో మనం దేని గురించి మాట్లాడుకున్నాం? ఫస్ట్ వచ్చేసి భూమి వంద కోట్ల సంవత్సరాలకి పూర్వం ఏర్పడిందని చరిత్రకారులు అంచనా వేసిర్రు. భూమి వంద కోట్ల సంవత్సరాలకి పూర్వం ఏర్పడినప్పటికీ మనము మానవులు మాత్రం ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల సంవత్సరాల కాలంలో మధ్యలో నివసించారు. మానవులు అప్పుడు నివసించినప్పటికీ మనకు మానవ చరిత్ర సాంస్కృతిక అభివృద్ధి మాత్రం మనకి ఇప్పుడు పదివేల సంవత్సరాల నుండి మొదలైందనమాట. సో పదివేల సంవత్సరాల నుండి మొదలైంది. అయితే మనకు క్రీస్తు పూర్వం ఐదు లక్షల సంవత్సరాల నుండి మానవులు నివసించినటువంటి జీవితాన్ని మనం ఆదిమ చరిత్ర అంటాం. చరిత్రను మనకు మూడు యుగాలుగా వర్గీకరించారు. అందులో పూర్వ చారిత్రక యుగం ఒకటి, సంధికాలపు చారిత్రక యుగం ఒకటి, చారిత్రక యుగం ఒకటి. దీన్ని ప్రీ హిస్టారికల్ హిస్టారికల్ ఏజ్ అంటాం. ఇందులో లిపి అభివృద్ధి చెందలేదు, మనకి ఎలాంటి లిఖిత పూర్వక ఆధారాలు దొరకలేదు. దీనిని మనం ఆదిమ చరిత్ర అని కూడా అంటాం. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకు దీని గురించి అధ్యయనం చేయడానికి రెండే రెండు శాస్త్రాలు ఉపయోగపడతాయి. అందులో ఒకటి పురావస్తు శాస్త్రం, ఇంకొకటి మానవ శాస్త్రం. అయితే సంధికాలపు చారిత్రక యుగం వచ్చేసి దీన్ని ఇంగ్లీష్లో మనం ప్రోటో హిస్టారికల్ ఏజ్ అంటాం. ఇది రెండు యుగాల మధ్యకాలం. ఇందులో లిఖితపూర్వక ఆధారాలు ఉన్నప్పటికీ దీన్ని ఎవరు చదవలేకపోయారు. చారిత్రక చారిత్రక యుగంలో మనకు లిఖితపూర్వక ఆధారాలు ఉన్నాయి. దీన్ని మనం లిపి అభివృద్ధి చెందిన కాలం అని కూడా అంటాం. ఆ లిపిని బేస్ చేసుకొని మనకు మూడు యుగాలుగా చరిత్రను అధ్యయనం చేసారు అనమాట. అయితే ప్రాచీన కాలంలో మానవులు నివసించిన ప్రాంతాల్లో తవ్వకాలు జరపడాన్ని మనము ఉత్ఖాతనం అంటాం. ఈ ఉత్ఖాతనాల గురించి తెలిపే శాస్త్రాన్ని పురావస్తు శాస్త్రం అంటాం అనమాట. మనకి సింధు, ఈజిప్టు, మెసొపొటేమియా ఈ మూడు సమకాలీన నాగరికతలు మీన్స్ ఒకే కాలానికి చెందినవి. అయితే నాగార్జున కొండలో జరిపిన ఉత్ఖాతనాల వల్ల మనకు మూడో శతాబ్దం నాటి కాలం నాటి ఇక్ష్వాకుల నాగరికత బయటపడ్డది. అయితే ఇక్ష్వాకుల యొక్క రాజధాని విజయపూర్లో అక్కడ మనకు కొన్ని సమాధులు దొరికినాయి. వాటిని మనం రాక్షస గుళ్ళు అంటాం. ప్రాచీన ఆంధ్ర మానవ సమాధులను రాక్షస గుళ్ళు అంటాం. ఇది one of the main important bit. And ఈ రాక్షస గుళ్ళు మనకి ఎక్కడ ఉన్నాయంటే నల్గొండ జిల్లాలోని ఏలేశ్వరం అండ్ మహబూబ్ నగర్లోని అమ్రాబాద్లో ఉన్నాయన్నమాట. అయితే భూమి ఏర్పడిన తర్వాత మనకి ఇంకోటి కూడా చెప్పినాను నేను, రేడియో కార్బన్లు. రేడియో కార్బన్లు మన కాల నిర్ణయానికి ఉపయోగపడతాయని కూడా చెప్పినాను. అయితే ఈ మానవుల యొక్క అస్థిపంజరాలు, పుర్రెలు, దంతాల మీద మొదటిసారి పరిశోధన చేసిన వ్యక్తి ఎవరంటే మనకు మార్టిమర్ విల్లర్. ఈ మార్టిమర్ విల్లర్ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చినవి ఏంటంటే పురావస్తు అంటే ప్రాచీన మానవులకు సంబంధించిన వస్తువులను ఆ వస్తువులుగా కాకుండా ప్రాచీన కాలపు మానవులుగా వర్ణించిందనమాట. అయితే భూమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటి జీవి లార్వా, లార్వా అనంతరం ఏర్పడిన జీవి ఏది అంటే అది ప్లాజిలట. అయితే ఈ రెండు ఏర్పడిన తర్వాత మనకు వృక్ష జాతి ఏర్పడింది, తర్వాత జంతు జాతి ఏర్పడింది, చివరగా మానవుడు ఏర్పడింది. అయితే మానవుని యొక్క పరిమాణ దశలు కూడా ఉన్నాయి. అందులో ఫస్ట్ ఆస్ట్రోపిథికస్ వాళ్ళు, next Ramapithecus, next Homo erectus, next Neanderthal, last Homo sapiens. ఈ హోమోసేపియన్స్నే మనము ఆధునిక మానవులకు పూర్వపు సమీప మానవులు ఎవరు అంటే ఈ హోమోసేపియన్స్గా చెప్పుకుంటాం. వీళ్ళని మనం క్రోమాగ్నస్ అని కూడా అంటాం అన్నమాట. అయితే మనకు మానవుని యొక్క నాగరికత అనేది మనకు రాతి యుగంతో మొదలైంది. ఆ రాతి యుగాన్ని మూడు యుగాలుగా వర్గీకరించారు. అది పాత రాతి యుగం, మధ్యరాతి యుగం, కొత్త రాతి యుగం, లేదా ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం. వీటి గురించి మనము నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఎందుకంటే అన్నీ అంటే నేర్చుకున్న వాళ్ళకి ఇవేమీ అనిపించదు, కాకపోతే కొత్తగా వినే వాళ్ళకి ఇన్ని గుర్తుపెట్టుకోవాలన్నట్టు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. ఇఫ్ మీకు ఓకే అయితే నేను చాప్టర్ చాప్టర్ ఒకే క్లాస్లో మనం చెప్పుకుందాం. సో శిలాయుగాలు మాత్రం నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. అప్పటి వరకు మీరు ఇంకోసారి చూసి నేర్చుకుంటే గుర్తుంటుంది ఈజీగా. చెప్పంగానే నేర్చుకుంటే ఏంటంటే మనకి గుర్తుండిపోతుంది ఈజీగా. జస్ట్ ఒక టెన్ బిట్స్ అంతే, మెయిన్ బిట్స్ ఒక ఫైవ్ అట్లా అన్నీ గుర్తుపెట్టుకుంటే ఏంటంటే మనకు బాగుంటుంది. ఏదో వింటున్నాం అని కాకుండా కొంచెం కాన్సన్ట్రేషన్తో వినండి. Thank you all.